ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో ఆరుగురు సభ్యులు ఇవాళ విజయవాడలో ప్రమాణ స్వీకారం చేశారు. వారందరికీ మంత్రి సత్యకుమార్ యాదవ్ అభినందనలు తెలిపారు. అనుభవజ్ఞులైన డాక్టర్లను ప్రభుత్వం ఎన్నుకుందని ఆయన తెలిపారు. ఇదివరకు పోలిస్తే ఇప్పుడు వైద్యం వ్యాపారంగా మారిందని, డాక్టర్లు రోగులను మానవతా దృష్టితో చూడాలని ఆయన కోరారు. అవసరం లేకుండానే ఎక్స్రేలు, సిటీ స్కానింగ్లు, ఎంఆర్ఐ స్కానింగ్లు తీస్తున్నారని, అలాగే నార్మల్ డెలివరీ చేయడం మానేశారు. అవసరం లేకపోయినా ఆపరేషన్ చేస్తున్నారని ఆక్షేపించారు. ప్రభుత్వ డాక్టర్లు కానీ ప్రైవేటు డాక్టర్లు కానీ నార్మల్ డెలివరీస్ చేస్తే బాగుంటుందన్నారు.
Health medical family welfare.
మనందరికీ తెలిసిందే, నారాయణ వైద్యో హరి అంటారు. మీడియా వాళ్ళు ఉన్నారు, కాస్త తెలుగులో కూడా నాలుగు ముక్కలు చెప్తాం, ప్రజలకు కూడా అర్థం కావాలి కదా. నారాయణ వైద్యో హరి అంటే తరతరాలుగా వైద్యుల్ని దేవుడితో పోల్చేవారు. ప్రాణం పోసేది దేవుడైతే ప్రాణం నిలిపేవాడు వైద్యుడిగా ప్రజలు గౌరవించేవారు. కానీ ఇటీవల పరిణామాలు చూస్తే కాస్త వైద్య వృత్తి కూడా కాస్తగా పలచబడినట్టుగా తెలుస్తుంది విలువల విషయంలో. దానికి అనేక కారణాలు ఉన్నాయి. వైద్య వృత్తి ఇవాళ వ్యాపారమయమైపోయింది. సేవాభావంతో చేయాల్సిన పని అనేక కారణాల వల్ల, మీరు చదువుకునే వైద్యం కొనాల్సి రావాల్సిన కారణం కావచ్చు, అందించాల్సిన వైద్యం కూడా వ్యాపారపరంగా చూసే పరిస్థితులు ఇవాళ దేశవ్యాప్తంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అయితే దానికి అనేక కారణాలు ఉండొచ్చు. కానీ డాక్టర్లు ఒక పవిత్రమైన వైద్య వృత్తిని స్వీకరించినప్పుడు ఒక మానవతావాదంతో స్పందించాల్సిన అవసరం ఉంది. దానికి కాస్త సేవాభావాన్ని అంది నాణ్యమైన వైద్య సేవల్ని ప్రజలకి, ముఖ్యంగా పేదలకి అందించాల్సిన అవసరం ఉంది. కానీ దురదృష్టవశాత్తు చాలా చోట్ల చూస్తుంటాం మనం. I'm not referring to private doctors or government doctors, I'm not differentiating between them, but చాలా కారణాల వల్ల అవసరం లేకపోయినా యాంటీబయాటిక్స్ ఇవ్వడం, అవసరం లేకపోయినా ఎక్స్రేలో, సిటీలో, చివరికి ఎంఆర్ఐలు చేయాల్సిన పరిస్థితి తీసుకురావడం, కాస్త అవగాహన కల్పించి నార్మల్ డెలివరీ చేయాల్సిన పరిస్థితుల్లో సిజేరియన్ చేయాల్సి రావడం. నేను ఎందుకు ఇది ప్రముఖంగా ప్రస్తావిస్తున్నా అంటే, ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి గారు పాపులేషన్ మేనేజ్మెంట్ మీద, గతంలో పాపులేషన్ కంట్రోల్ మీద మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇవాళ సమకాలీన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతూ మన టీఎఫ్ఆర్ వన్ పాయింట్ సెవెన్కి రాబోయే రోజుల్లో ఇంకా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎలాగో అనేక దేశాల్లో ఆ పరిస్థితులు దాపురించాయి. మన రాష్ట్ర దేశంలో ముఖ్యంగా ప్రధానంగా మన రాష్ట్రంలో కూడా ఆ టీఎఫ్ఆర్ రేట్ పడిపోకుండా ఇంకాస్త దాన్ని పెంచాల్సిన బాధ్యత గురించి కూడా వారు ఇటీవల అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద మాట్లాడుతూ వచ్చారు. వన్ పాయింట్ సెవెన్ దాన్ని మనం టూ పాయింట్ వన్కి తీసుకెళ్ళగలిగితేనే ఈ మానవ వనరులను మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగించడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా వారు చెప్పారు. కాబట్టి సిజేరియన్ వీటి మీద అవసరం లేకపోయినా సిజేరియన్ హాస్పిటల్ ఆపరేషన్స్ని ప్రోత్సహించకుండా నార్మల్ డెలివరీస్ అనేక రకాలు ఉన్నాయి. దాంట్లో వాక్యూమ్ పుల్లింగ్ నేను మన ఎవరు నాకు చెప్తున్నా అంటే ఆ ప్రజెంటేషన్ వాళ్ళ వ్యాపారం కోసం వచ్చి నాకు ప్రజెంటేషన్ ఇచ్చారు, కానీ తర్వాత ఆక్సిజన్ ఇచ్చి కూడా పెయిన్లెస్ డెలివరీస్ చేయడానికి అవకాశం ఉంది. ఇటువంటివన్నీ ఉన్నప్పుడు వాటిని ప్రోత్సహించి కొద్దిగా అవగాహన కలిగించి ఇంత మెకానిజం ఉంది మాకు పర్టికులర్గా ఆశా వర్కర్ దగ్గర నుంచి ఏఎన్ఎం దగ్గర నుంచి అందరూ కూడా శిక్షణ పొందిన వాళ్ళు కాబట్టి ప్రభుత్వ డాక్టర్లు కానీ ప్రైవేట్ డాక్టర్లు కానీ నార్మల్ డెలివరీస్కి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఆ పరిస్థితులు కూడా లేని పరిస్థితులు మనం చూస్తున్నాం. వాస్తవాన్ని మనం అందరం అంగీకరించాల్సిన విషయం మీరు కూడా అంగీకరిస్తారని నేను భావిస్తున్నాను. అయితే దాంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. నిన్న నేను తెనాలిలో ఉంటే ఒక పేషెంట్ వచ్చాడు నా దగ్గరికి. సార్ మీతో రెండు నిమిషాలు మాట్లాడాలి. చెప్పండి అన్న. ఏం సార్ తెనాలి ఆసుపత్రిలో సరిగా చూడట్లేదండి. నేను ఏం చూడట్లేదన్న. డాక్టర్ కోపడుతున్నాడు సార్. ఎందుకు కోపడ్డాడు అన్న? అంటే చూసి మా భార్య భార్యను పంపించేశాడు సార్ అన్నాడు. దానికి కోపడ్డం ఏంటంటే మళ్ళీ నేను అడిగాను సార్, ఏం అడిగావు సార్? సిటీ చేయమన్నాను సార్ అన్నాడు. సిటీ చేయమని నిన్ను ఎవరు అడిగారు, నీకు ఎవరు చెప్పారన్న? ఎవరు చెప్పలేదు సార్, మా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, హాస్పిటల్కి వెళ్ళి సిటీ చేస్తేనే బాగా చూసినట్టు అనుకున్నా అనుకుని డాక్టర్ అడిగితే నీకు సిటీ అవసరం లేదు పోయా అని కోపడ్డాడు. సమాధానం సరిగ్గా చెప్పట్లేదు సార్. అంటే ఆయనకు సిటీ అవసరం లేదు, కానీ సిటీ గురించి ఎక్కడో విన్నాడు కాబట్టి ఆసుపత్రికి వెళ్ళారు కాబట్టి ఆ సిటీ చేస్తేనే మంచి వైద్యం అందించినట్టుగా భావిస్తున్నారు. ప్రజల వైపు నుంచి కూడా ఇబ్బందులు ఉన్నాయి, నేను కాదని దాన్ని కూడా. ఎందుకంటే మీరు ఎంత పెద్ద ప్రిస్క్రిప్షన్ రాస్తేనో, లేదా ఎంత పెద్ద సర్జరీ అర్థం కాని భాషలో ప్రిస్క్రిప్షన్లు రాసిస్తేనో, లేకపోతే అర్థం కాని టెస్టులు రోగం పేరు చెప్పేసి టెస్ట్ టెస్ట్ రాసిస్తే కానీ వాళ్ళు తృప్తి బా డాక్టర్ బాగా చూశాడు అనుకునే పరిస్థితులు లేవు. ఇవన్నీ రాసిస్తేనే రెండు పేజీల ప్రిస్క్రిప్షన్ రాయించాలా, నాలుగు రకాల టెస్టులు చేయించాలా, ఐదు సార్లు ఆసుపత్రికి తిప్పాలి, తిప్పితే అప్పుడు డాక్టర్ చాలా బాగా చూశాడు మమ్మల్ని అని పేషెంట్లు అనుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళ దీన్ని వాళ్ళ అవగాహన రాహిత్యాన్ని ఎక్స్ప్లాంటేషన్లు డాక్టర్లు చెయ్యకూడదు అనేది నా భావన, ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ. ఎందుకంటే మీరు హిపోక్రేట్స్ కోర్స్ మీద మీరు ప్లెడ్జ్ తీసుకున్నప్పుడు మీరందరూ చెప్తారు ఎటువంటి సేవలు పేదలకు అందించాలా, ఏ రకంగా మీ జీవ జీవితాన్ని పేదల సేవ కోసం అంకితం చేస్తామని మీరు ఒక ప్లెడ్జ్ తీసుకున్న తర్వాత ప్లెడ్జ్కు లోబడి పూర్తిగా చేయమని నేను చెప్పలేదు, కానీ దానికి లోబడి ఉండడానికి ప్రయత్నం చేయాలా. వచ్చిన పేషెంట్ని కాస్త చిరునవ్వుతో మాట్లాడి కొద్దిగా పేషెంట్ హియరింగ్, ప్రభుత్వ ఆసుపత్రిలో ఇవాళ ఓపికగా వినే పరిస్థితి లేదు. చెప్పకముందే అంటే డాక్టర్ పేషెంట్, నేను నా పరిస్థితి చెప్తాను. నేను ఇవాళ హెల్త్ మినిస్టర్ అయ్యాను కానీ నాకు కొద్దిగా సర్వైకల్ ప్రాబ్లం, బ్యాక్ పెయిన్ ఉంటే ఒకసారి డాక్టర్ నారాయణ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఆయన నన్ను చూడకముందే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు కూడా నాతో వచ్చారు ఆ రోజు, ఆయన హెల్త్ మినిస్టర్ ఉన్నారు. ఆయన చూడకముందే నేను పేషెంట్ని డాక్టర్ గారికి చెప్పేస్తున్నా, నాకు ఈ ప్రాబ్లం ఉందండి, నేను ఎక్కువ ట్రావెల్ చేస్తాను, కంప్యూటర్ ఆపరేట్ చేస్తుంటాను, ఇది అది ఇది అని. ఏంటంటే ఎంఆర్ఐ కూడా తీయించాను, అన్నీ చెప్పాను. చెప్తే ఆయన అవన్నీ ఎందుకండి, ఎక్స్రే ఉందా అన్నారు. ఎక్స్రే లేదు సార్ అన్న. అరే ఎక్స్రే అవసరం లేకుండా ఎక్స్రేతో సరిపోతుంది మీకు, మీరు ఎంఆర్ఐ గురించి మాట్లాడుతున్నారు, డాక్టర్ నేను డిసైడ్ చేయాలా పేషెంట్ మీరు డిసైడ్ చేస్తారా అన్నాడు ఆయన. నాకు అప్పుడు ఆ క్షణంలో ఏంటి నా అరగంట ఉన్నారు ఈ డాక్టర్ గారు అనిపించింది. కానీ తర్వాత చూస్తే మాత్రం వాస్తవం అది, వాస్తవం అది. నేనే డాక్టర్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా సమస్య నేనే చెప్పి దాని ట్రీట్మెంట్ కూడా నేనే చెప్పేలా ఉంటే ఇంక దానికి అర్థం ఏముంది? ఆ పరిస్థితులు కూడా నెలకొని ఉన్నాయి. సింపుల్ ఒక ఎక్స్రే పోయేదానికి నేను ఎంఆర్ఐ గురించి మాట్లాడి దాని మీద ఎంతో అంతో వేల డబ్బులు కూడా ఖర్చు పెట్టిన నేపథ్యం ఉంది. ఆ పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ డాక్టర్స్ ఈ మెడికల్ ఎథిక్స్కి తర్వాత పర్సనల్ కాంటాక్ట్, ప్రొఫెషనల్ కాంటాక్ట్ కూడా లోబడి చూడాల్సిన బాధ్యత ఏపీ మెడికల్ కౌన్సిల్ది. ఇవాళ దాదాపు నేను మార్నింగ్ అడుగుతున్నాను ఎంతమంది డాక్టర్లు ఏపీఎంసీతో రిజిస్ట్రేషన్ చేశారు. One lakh thirty three before division and post bifurcation the number is around seventy thousand అన్నారు. మీరు మరి మ్యాన్ మ్యాండేటరీ ఈ రెన్యువల్స్ ఏంటి అని అడిగాను. మానిటరింగ్ మెకానిజం ఉందా, ఏదైనా డాక్టర్స్ ఎక్కడ ఉంటున్నారు ఏంటంటే మా రిజిస్టర్ గారు లేదన్నారు. మరి the renewal is mandatory for every five years and you don't have proper data with you and you don't have proper mechanism, monitoring mechanism, how will you know that the, the, the doctors are getting renewed every five years? They said they don't have any mechanism. ఏంటంటే దానికి జస్టిఫికేషన్ కూడా ఇచ్చేశారు. చాలామంది ఫారిన్లో ఉంటారండి, లేదా అవుట్ ఆఫ్ the state వెళ్ళి ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి అని. కానీ మీరు మ్యాండేటరీ అయినప్పుడు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి రెన్యువల్ ఎందుకు చేసుకోకూడదు? ఇప్పుడే చెప్పారు సిఎంఈ చేయాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి, ప్రొఫెషనల్ దీంట్లో కొత్త కొత్త ఇది వస్తున్నప్పుడు ఆ కొత్త టెక్నాలజీస్ వాడుకొని మరింత మెరుగైన వైద్య సేవలు అందించడానికి ప్రయత్నం చేయాలి. దానికోసం మ్యాండేటరీగా పెట్టిన, నాకు తెలియదు ఇక్కడ చాలామంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఐదేళ్ళకు ఒకసారి రెన్యువల్ చేస్తున్నారో లేదా they have taken, I don't know whether they have taken A P M C for granted. I M A president మాజీ ప్రెసిడెంట్ చెప్పాలి, అందరూ ఉన్నారు కాబట్టి ఐఎంఏ రిప్రజెంటేటివ్స్ బహుశా రుచించకపోవచ్చు నేను ఈ మాట చెప్తుంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి వచ్చేసి చేయాలన్నట్టు. అదేంటంటే it's guideline, it's rule, then everybody has to adhere to it. Five years mandatory ఉన్నప్పుడు మ్యాండేటరీ చేయాల్సిందే, చేసినప్పుడే కదా ఎలా సిస్టమ్ ఉంది. ఫారెన్లో ఉంటే వాళ్ళు చెప్తున్నారు ఎస్ఎంఎస్ పంపిస్తారట. ఎస్ఎంఎస్ పంపించి if they don't respond what will you do? You just keep quiet sir.
But again next five years then again will send just uh, send S M S, then again don't respond, will keep quiet. The years together, decade together, many of them, the many of the doctors have not renewed themselves, which is mandatory for every five years. చేయలేదు. దానికి ఒక ప్రాపర్ మెకానిజం అయితే డెవలప్ చేయాలి ఖచ్చితంగా. ఈ కొత్త ఏపీఎంసీ ఏదైతే ఉందో, ఈ కొత్త కౌన్సిల్ వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతుందని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా పెట్టాలి కూడా.